Thank you so much first of all your valuable time and congratulations. So అంటే నేను ఇంతకు ముందు సినిమాలు విన్నాం hundred days two hundred days అని మాకు. సో అదొక మంచి జాతరలా అనిపించేది అనమాట. సో హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేసుకొని వచ్చారు Veera Chandrahasa. So how you feel sir?
Actually ఒక హ్యాపీ ఫీల్, లైక్ ఏ ఏ ఏం చేయాలని వచ్చేసాను. సో అది అయింది భగవంతుడి దయ వల్ల.
Super.
సో ఆ కల్చర్ని రిప్రజెంట్ చేయాలి అని ఒక ఆశ, ఒక ten years dream, అది ఫినిష్, అది ఒక సూపర్గా వర్క్ అయింది.
Yes sir. అవును.
అది I'm happy.
and ఇలాంటివి ఎక్కువగా ఓన్ చేసుకుంటారు సార్. అంటే మన మా తెలుగులో కూడా ఇలాంటివి ఏమైనా వచ్చేటప్పుడు బాగా ఓన్ చేసుకుంటారు. అంటే మీరు ఫస్ట్ అనుకున్నారా ఈ కల్చర్ని పక్కాగా వాళ్ళకి కనెక్ట్ చేయాలి ఫస్ట్ ఆడియన్స్కి అని?
లేదు లేదు సార్, యాక్చువల్లీ ఇది కంప్లీట్గా ఎక్స్పెరిమెంటెడ్ మూవీ. నాకు తెలియదు, ఎందుకంటే ఇది ఒక రీజన్ రీజన్లో ఉంది ఈ ఆర్ట్ ఫామ్.
ఓకే.
రిమైనింగ్ వాళ్ళకి ఇది తెలుసు కానీ Remaining place కానీ తెలుసు, కానీ ఇది ఏమి యక్షగానం అంటే ఏమి అనేది ఎవరికి తెలియదు.
Yes sir.
సో అది రిప్రజెంట్ చేయాలి ఫస్ట్. రిమైనింగ్ కర్ణాటకలో ఉన్న ఆర్టిస్ట్ ప్రజలకు అన్నికి తెలియాలి. దాని తర్వాత we can do some other language అని ప్లాన్ చేసాం.
Yeah, సింపుల్లీ తెలుగు ఆడియన్స్ కోసం ఈ దీన్ని మొత్తం ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేసిస్తే.
Hundred percent.
Yeah,
Actually నా ఊర్లో నమ్మ మన కోస్టల్లో Yakshagana is very famous art.
okay, super.
So it's a history of around nine hundred years వరకు హిస్టరీ ఉంది.
Okay.
So అది దానికి ముందు ఉంది, బట్ మన యాంగిల్లో మన క్యాల్కులేటర్లో ఒక నైన్ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంది. సో అప్పుడు నుంచి ఇది ఇది వరకు it's a beautiful art carrying the historical and periodic stories ఉన్నాయి ఉన్నాయి కదా, అన్నీ they will play in Yakshagana అన్ని స్టోరీస్.
Okay. అంటే మాకు మా తెలుగులో అంటే ఈ బుర్ర కథలు అని ఉంటాయి సార్ యాక్చువల్లీ.
అలాగే అలాగే అలాగే
సో ఉన్న ఆ స్టోరీస్ అన్నీ కూడా ఒక బుర్ర కథ రూపంలో చెప్తూ ఉంటారు.
అవునవును
సో ఇది అలా చెప్తుంటారు అనమాట.
అవునవును. ఇది this is the finest art and it's దీంట్లో ఒక ఫైవ్ మేజర్ పాయింట్ ఉంది.
Yeah, okay.
యాక్చువల్లీ డాన్స్, దాని తర్వాత కాస్ట్యూమ్, దాని తర్వాత ఎక్స్ప్రెషన్, దాని తర్వాత సాంగ్, ఇలాంటి ఇంకొక ఇది మేకప్.
Yeah, so
so ఇదన్నీ అలా వైబ్రెంట్గా ఉంటుంది ఆ లైట్లో, you can't imagine.
yes sir, yes sir.
So దాని తర్వాత డైలాగ్ ప్రజెంటేషన్ స్టైల్ ఉంటుంది కదా, so it's different track.
Yeah.
So దాని తర్వాత దీంట్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. దే ఆయన మాట్లాడే స్టైల్ నుంచి, ఆ యూజ్ చేసిన వర్డ్ నుంచి ఎక్కువ ఇన్ఫర్మేషన్. We can't Some information we can't get in history.
Oh ఓ
అంత ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే సార్, అంటే క్యాజువల్గా హండ్రెడ్ డేస్ అయిపోయింది కదా, అంటే ఈ మధ్య కాలంలో ఎలా ఉన్నారంటే అక్కడ మంచి టాక్ వస్తుందంటే జస్ట్ ఒక వన్ మంత్ లోన ఒక వన్ వీక్ వన్ మంత్ ఈ గ్యాప్ లో రిలీజ్ చేస్తున్నారు.
అవును. Hmm. అవును.
సో అంటే హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయిపోయింది కదా, ఎందుకని అంత లేట్ గా వస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఇది నార్మల్ మూవీ అయితే we can do we can achieve within One month.
Okay, okay. Yes sir.
ఇది నార్మల్ మూవీ కాదు. సో దీంట్లో యూజ్ చేసిన ఆ, కన్నడ వర్డ్స్ ఉంది కదా, కన్నడలో మీనింగ్ మనం వెతకాలి, అంత డీపర్ వర్డ్ ఉంది.
Oh. ఓకే.
సో అదన్నీ మనం ఫస్ట్ కన్నడ నుంచి కన్నడకే ట్రాన్స్లేట్ చేసి దాని తర్వాత తెలుగులో ఆ వర్డ్ వెతికి డబ్బింగ్ చేస్తాం. It will take time actually.
Super.
కొంచెం టైం పడింది. సో అది క్లారిఫై క్లారిఫై రావాలి కదా.
ఇప్పుడు కంప్లీట్ గా అన్ని వచ్చేసాయి, అన్ని వర్డ్స్.
ఆ, అయింది. దాని తర్వాత సెన్సార్ కి కొంచెం టైం పడింది. సో ఇప్పుడు సెన్సార్ కొంచెం కొంచెం టఫ్ ఉంది.
సార్, నిన్న ఆ, మీరు అదే మాట్లాడుతూ స్టేజ్ మీద ఇయర్లీ ఒక సినిమా చేయాలి అనుకుంటున్నాను.
అవును.
అంటే ఇప్పుడు ఎలా అయిందంటే పాన్ ఇండియా మూవీస్ అయిపోయి, సో అంటే స్కేల్ కూడా కొంచెం లార్జెస్ట్ అయిపోయాయి అనమాట.
ఉమ్.
సో అంటే మనం అనుకునే టైంలో తీయలేకపోతున్నారు.
Hmm. అవునవును.
బట్ మీరు మాత్రం గట్టిగా వన్ ఇయర్ లో ఒకటి తీయాలి అని అనుకుంటారు, అది పాసిబుల్ అవుద్దా?
అవును. హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది సార్.
Hmm.
యాక్చువల్లీ మన మ్యూజిక్ మ్యూజిక్ చేసి చేసి ఒక మైండ్ సెట్ ఇదా ఆయన బోర్ అయిన టైంలో వచ్చేసి So we'll shift into this.
Hmm, hmm, hmm. అవును. Hmm.
ఒక ఫార్టీ డేస్ పెట్టుకొని మ- ఒక thirty days, twenty five days, forty days అలా పెట్టుకొని మనం షూట్ ఫినిష్ చేసి రిమైనింగ్ టైం పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది, మన మ్యూజిక్ మనం చేసుకుంటాం.
Hmm. ఓ, Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.